Hey guys, ఈరోజు మన వీడియో ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజల కోసం ఆరు పథకాలు అయితే పెట్టారు. సో ఆరు పథకాల్లో రీసెంట్గా అంటే twenty eight twelfth two thousand twenty three ఆ డేట్న మనకి ప్రజాపాలన అని చెప్పి ఒక అప్లికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో ఆ అప్లికేషన్ ఫామ్ని నింపి, అంటే ఆ అప్లికేషన్ ఫామ్ని ఫిలప్ చేసి దాన్ని దగ్గరలో ఉన్న వార్డు సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర కానీ లేదా మండల ఆఫీసులో కానీ కొన్ని కొన్ని సెంటర్స్ ఏర్పాటు చేశారు. సో అక్కడ దీన్ని తీసుకెళ్ళి ఇవ్వాలన్నమాట. సో ఇందులో చాలామంది ప్రజాపాలన ఫాము అంటే ఏంటి, ఆరు గ్యారంటీలు అని చెప్పారు కదా, దాంట్లో ఐదు గ్యారంటీలు దీంట్లో ఉంటాయన్నమాట. సో అది ఎవరికెవరికి ఎలిజిబిలిటీ, ఎవరెవరు వాళ్ళ డీటెయిల్స్, మీకు ఏమేం కావాలి, మేము మీకు ఐదు గ్యారంటీలు అయితే ఇస్తున్నాము, దాంట్లో మీకు ఏమేం కావాలి, మీరు దేనికి ఎలిజిబుల్ అని చెప్పి దాంట్లో మనం ఫిలప్ చేయాలన్నమాట. మనం డీటెయిల్స్ అన్నీ ఫిలప్ చేసి ఆ ఫామ్ తీసుకెళ్ళి మన వార్డులో ఇవ్వాలన్నమాట. సో ఆ ఫాము ఎలా ఫిలప్ చేయాలో చాలామంది తెలియట్లేదు, చాలా చిన్నదే కానీ చాలామంది కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు అనమాట. సో వాళ్ళ కోసం ఈ వీడియో, అసలు ప్రజాపాలన ఫాము ఎలా ఫిలప్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. మనం ముందుగా ఈ ఈ మనం మనం ముందుగా ఈ గ్యారంటీలో ఈ ఆరు గ్యారంటీలు ఏమేంటో తెలుసుకుందాం. ఫస్ట్ మహాలక్ష్మి పథకం, సెకండ్ గృహజ్యోతి పథకం, థర్డ్ యువ వికాసం, ఫోర్త్ ఇందిరమ్మ ఇండ్లు పథకం, ఫిఫ్త్ చేయూత పథకం, సిక్స్త్ రైతు భరోసా పథకం. సో ఈ ఐ ఈ ఆరు పథకాల్లో మనకి ఈ ప్రజాపాలన ఫామ్లో ఉండేది ఐదు గ్యారంటీలు అనమాట. సో ఐదు పథకాలు ఎలా ఫిలప్ చేయాలో తెలుసుకుందాం. యువ వికాసం అయితే లేదు. ఈ ఐదు గ్యారంటీలు మనకి ప్రజాపాలన అప్లికేషన్లో అయితే ఉంది. సో అది ఎలా ఫిలప్ చేయాలో ఇప్పుడు ఇప్పుడు చూద్దాం. ప్రజాపాలన అభయహస్తం. ఈ Prajapalana Abhayahastam twenty eight twelfth two thousand twenty త్రీలో ఓపెన్ చేశారు. ఈ అప్లికేషన్ ఫామ్ విడుదల చేసిన తర్వాత ఈ అప్లికేషన్ ఫామ్ మీకు రావాలంటే మీ సేవ కేంద్రానికి వెళ్ళి అక్కడ అప్లికేషన్ ఫామ్ని మనీ ఇచ్చి మనం తీసుకోవాలి. లేదు మీ దగ్గర ఉందంటే మీరు డౌన్లోడ్ చేసుకుని ఆన్లైన్లో, అంటే మీ సేవ ఒక వెబ్సైట్ ఉంటుంది, ఆ వెబ్సైట్లోకి వెళ్ళి ఈ అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకుని జిరాక్స్ సెంటర్లోకి వెళ్ళి దాన్ని ప్రింట్ తీసుకుని దాన్ని ఫిలప్ చేసి మీ దగ్గరున్న వార్డులో కానీ మండల ఆఫీస్లో కానీ మీకు సెంటర్ పెడతారన్నమాట. సో అక్కడ ఇవ్వాలి. ఎక్కడి నుంచి తీసుకోవాలో మీకు తెలియకపోతే నేను దాని లింక్ అయితే పీడిఎఫ్ లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను. మీరు డౌన్లోడ్ చేసుకుని జిరాక్స్ సెంటర్లోకి వెళ్ళి తీసుకుని మీరు ఫిలప్ చేసి నేను చెప్పినట్టుగా అక్కడ ఇవ్వండి. సో దీంట్లో నెంబర్ వన్ మహాలక్ష్మి పథకం, నెంబర్ టూ గృహజ్యోతి పథకం, నెంబర్ త్రీ యువ వికాసం పథకం, నెంబర్ ఫోర్ ఇందిరమ్మ ఇల్లు పథకం, నెంబర్ ఫైవ్ చేయూత పథకం, నెంబర్ సిక్స్ రైతు భరోసా పథకం. ఫస్ట్ కుటుంబ వివరాలు అంటే దరఖాస్తుదారు వివరాలు, దరఖాస్తుదారు ఇంటి యజమాని పేరు. ఇక్కడ ఏంటంటే ఇంటి యజమాని పేరు అంటే మీ ఇంటి యజమాని పేరు అంటే ఎవరు? ఇప్పుడు నాకు మ్యారేజ్ అయిందనుకో, ఇవన్నీ ఎవరికి? ఆడవాళ్ళకి. సో నాకు మ్యారేజ్ అయితే మా వైఫ్ నేమ్. అదే నేను నాకు మ్యారేజ్ అవ్వలేదనుకో, మా ఇంటి యజమాని ఎవరు? మా అమ్మ, మా అమ్మ నేమ్ అనమాట. సో అలా రాయాలి. సో లేదు ఇంట్లో ఎవరు లేరు, నేను ఒక్క మగవాడిని అంటే మాత్రం మీ పేరు రాసుకోండి. కానీ దీంట్లో మీ పేరు రాసి ఇచ్చినా దీంట్లో కొన్ని కొన్ని రావన్నమాట. ఎందుకంటే అందరికీ లేడీస్ సంబంధించినవి ఎక్కువ ఉన్నాయి కాబట్టి దీంట్లో వాళ్ళకి ఇవైతే ఉండవు. సో లేడీస్ అంటే ఎవరైతే ఆడవాళ్ళు ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఇది. అందుకు ఇంటి యజమాని పేరు మీ వైఫ్ కానీ లేదంటే మీ మదర్ కానీ నేమ్ రాయండి. నెక్స్ట్ రైట్ సైడ్ని దరఖాస్తు సంఖ్య అని ఉంది కదా, సో అక్కడ ఏం అక్కర్లేదు, అక్కడ ఏం అక్కర్లేదు. ఆ పక్కన ఫోటో ఉంది కదా, దరఖాస్తుదారుని ఫోటో ఉంది కదా, అక్కడ మీ ఫోటో పాస్పోర్ట్ సైజ్ ఫోటోని అంటించండి. నెక్స్ట్ స్త్రీ, పురుషుడు, ఇతరులు. స్త్రీ అంటే మన యజమాని ఎవరు? స్త్రీ కాబట్టి స్త్రీ క్లిక్ చేయాలి. అదే కొంతమంది పురుషులు ఉంటారు, కొంతమంది ట్రాన్స్జెండర్స్ ఉంటారు, అప్పుడు ఇతరులు ఉంది కదా అక్కడ టిక్ కొట్టండి ట్రాన్స్జెండర్స్ అయితే. Third caste S C, S T, B C, minority, ఇతరులు. ఎస్సీ, ఎస్టీ, బీసీ వరకు అయితే చాలామంది తెలుసు. సో ఇతరులు అంటే అంటే వేరే క్యాస్ట్ ఉంటుంది, వాళ్ళు ఇతరులు సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ పుట్టిన తేదీ, మీ డేట్ ఆఫ్ బర్త్, అక్కడ date of birth, date, month, year. Okay. Next Aadhaar number, మీకు ఆల్రెడీ ఆధార్ నెంబర్ ఉంటుంది కదా, సో ఆ ఆధార్ నెంబరు ఇక్కడ ఎంటర్ చేయండి, తెలంగాణలో ఉన్న Aadhaar number. Next ration card number. ఇక్కడ చాలామంది డౌట్ ఉంది ఏంటంటే రేషన్ కార్డు లేదు, చాలామంది అయితే రేషన్ కార్డ్స్ అయితే లేవు. సో రేషన్ కార్డు లేని పరిస్థితి ఏంటి, రేషన్ కార్డు ఇచ్చే లేని వాళ్ళు అసలు దీన్ని అప్లై చేయడానికి అర్హులు కారా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో దీని మీద ఆల్రెడీ మన సీఎం రేవంత్ రెడ్డి గారికి అయితే చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఏమన్నారంటే రేషన్ కార్డు లేని రేషన్ కార్డు ఇస్తాం, కానీ ఫస్ట్ అయితే అప్లికేషన్ ఫిలప్ చేయండి. అది ఎందుకంటే మీ దగ్గర ఆధార్ ఆల్రెడీ ఉంటుంది కాబట్టి address proof and gas proof ఉంటుంది, ఎలక్ట్రిసిటీ బిల్ ఒకటి ఉంటుంది, ఆల్రెడీ ఓటర్ ఐడి ఉంటుంది. సో ఇవన్నీ పెట్టుకుని మనం అప్లై చేసుకోవచ్చు. రేషన్ కార్డు లేకపోయినా అప్లై చేసుకోవచ్చు. సో రేషన్ కార్డు లేకపోతే అక్కడ నెంబర్ రాయొద్దు, వదిలేయండి. తర్వాత మొబైల్ నెంబర్, మీది ఏదైతే మొబైల్ నెంబర్ ఉందో అంటే తెలంగాణలో రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ ఎవరి యజమానిది, ఎవరైతే యజమాని ఉన్నారో వాళ్ళకి ఒక నెంబర్ ఉంటుంది, ఫోన్ నెంబర్. ఆ నెంబర్ రాయండి, మీ నెంబర్ కాదు వాళ్ళ నెంబర్ రాయండి. ఎందుకంటే కాంటాక్ట్ అయ్యి వస్తారో లేదంటే ఒకవేళ ఇవి ఓకే అయినప్పుడు అదే ఫోన్ నెంబర్ని డిఫాల్ట్గా తీసుకుంటారన్నమాట. సో అందుకే వాళ్ళకి ఒక ఫోన్ నెంబర్ రాయండి. సో రిజిస్ట్రేషన్ కూడా ఇక్కడే అంటే ఈ స్టేట్లోనే అవ్వాలి, అంటే అదే ఆ సిమ్ తీసుకుని ఈ స్టేట్లోనే తీసుకుని ఉండాలి అని చెప్పి అంటున్నారు. సో ఈ స్టేట్లో ఉన్నది పెట్టండి, ఒక లేకపోతే వేరే స్టేట్లో ఉన్నా సరే పెట్టుకోండి. ఫస్ట్ అయితే నెంబర్ అయితే ఇవ్వండి. ఎవరిది యజమాని నేమ్ ఉంది కదా వాళ్ళది. నెక్స్ట్ వృత్తి. వృత్తి ఏం చేస్తారు అంటే ఇప్పుడు సపోజ్ మీ ఇంట్లో కూలి పనికి వెళ్ళారనుకో, కూలి పని, లేదంటే వ్యవసాయం చేస్తున్నాను అనుకో వ్యవసాయం పని, పొలం పని చేస్తున్నాను అనుకో పొలం పని అని చెప్పి అక్కడ రాయండి. సపోజ్ బాగా లేనివాడు ఉన్నారు అనుకో, వాళ్ళు ఎప్పటి నుంచో ఉండి వాళ్ళకి సడన్గా వాళ్ళ ఇంట్లో అబ్బాయికి సాఫ్ట్వేర్ జాబ్ వచ్చిందనుకో, వచ్చిన వెంటనే అప్పుడు ఒకవేళ వృత్తి రాసినప్పుడు ఇంట్లో లేడీస్ అందరూ హౌస్ వైఫే ఉంటారు, అయితే మొత్తం ఫ్యామిలీతో అందరూ కలిపోతుంది కాబట్టి ఏం చేస్తున్నారు అని చెప్పి రాస్తే అక్కడ సాఫ్ట్వేర్ రాశారనుకో, ఇవ ఇవేమీ మీకు అర్హులు కారనమాట. సో మీరు ఏం చేస్తారు అంటే ఎక్కువ ఈ ఫామ్ ఎవరికంటే ఎక్కువ అంటే మనీ ఇక్కడ లేని వాళ్ళు ఉంటారు కదా చాలా వరకు, వాళ్ళకి ఎక్కువ ఉపయోగపడుతుంది అనమాట. సో వాళ్ళు ఏం చేస్తారు, కూలి పని కానీ లేదంటే వ్యవసాయం పని కానీ లేదంటే చిన్నది ఏదో ఒకటి ఉంటాయి కదా, ఆ పనులన్నీ కలిపి చేస్తారు కాబట్టి వాళ్ళు సింపుల్గా కూలి అని రాసేస్తారనమాట. సో ఇక్కడ వృత్తి దగ్గర అలా రాసుకోండి. కుటుంబ సభ్య వివరాలు. సో ఇక్కడ క్రమ సంఖ్య అంటే ఎంతమంది ఉంటే అదనమాట. సో వన్ వేసి ఇక్కడ పేరు రాయండి. తర్వాత దరఖాస్తుదారుని సంబంధం అంటే ఎవరైతే మెయిన్ మీరు ఉంటారో main head of the family రాసాం కదా ఫస్ట్, వాళ్ళకి ఏమవుతారు, భర్త లేదంటే కొడుక అదనమాట. లింగం పురుష స్త్రీ, పుట్టిన తేదీ ఆ డేట్ ఆఫ్ బర్త్, ఇక్కడేమో ఆధార్ నెంబరు. అలా మొత్తం ఎంతమంది ఉంటే మీ కుటుంబ సభ్యులు మొత్తం ఇక్కడ ఎంటర్ చేయాలి. చిరునామా, ఇంటి నెంబర్ అండ్ వీధి. సో మీ ఇంటి నెంబర్ ఉంటుంది కదా, మీ ఇంటి నెంబర్ ఇక్కడ రాయండి. వీధి అంటే స్ట్రీట్, ఇది ఇక్కడ రాసుకోండి. తర్వాత గ్రామం, మున్సిపాలిటీ. మీకు తెలుసు గ్రామం, మీకు తెలియకపోతే నెట్లో సెర్చ్ చేయండి. అంటే కొంతమంది సిటీలో ఉన్న వాళ్ళు తెలియకపోతే నెట్లో సెర్చ్ చేసుకోండి. మున్సిపాలిటీ అంటే మీకు మున్సిపాలిటీ సపరేట్ ఉంటుంది, వాటర్ ఐడి కార్డు అప్లై చేసినప్పుడు మీకు ఉంటుంది అనమాట. సో ఆ మున్సిపాలిటీ ఇక్కడ రాయండి. నెక్స్ట్ వార్డ్ నెంబర్, మీకంటూ ఒక వార్డ్ నెంబర్ ఉంటుంది. ఎగ్జాంపుల్ గూ జూబ్లీ హిల్స్కి వార్డ్ నెంబర్ అంటే తెలియదు అనుకో, గూగుల్లోకి వెళ్ళి జూబ్లీ హిల్స్ వార్డ్ నెంబర్ అని కొడితే మనకి వెంటనే వచ్చేస్తుంది. నెక్స్ట్ మండలం. సో మీది ఏ మండలం, ఇది ఏం వస్తుందో అది చేసుకోండి. సో జూబ్లీ హిల్స్కి అయితే షేక్పేట్ అని చెప్పేసి మండలం ఉంటుంది. సో అలాగే ఒక మండలం ఉంటుంది అనమాట. సో ఆ మండలం మీరు చూసుకోండి. ఒకవేళ మీకు తెలియకపోతే గూగుల్లో సెర్చ్ చేయండి, మండలం ఏదో వస్తుందో ఆ మండలం ఏదో అక్కడ అక్కడ రాయండి. తర్వాత జిల్లా అంటే డిస్టిక్, మీది ఏ జిల్లా, ఇప్పుడు హైదరాబాద్ ఉంది, హైదరాబాద్ డిస్టిక్, రంగారెడ్డి డిస్టిక్ అంటారు కదా, సో అదనమాట. సో మీది ఏదో అక్కడ రాయండి. నెక్స్ట్ ఇప్పుడు పథకాల్లోకి వెళ్దాం. సో ఇప్పుడు పథకాల్లో మహాలక్ష్మి పథకం గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఆర్థిక సహాయం. సో అక్కడ బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్ టిక్ చేయండి. అంటే మీకు రెండు వేల ఐదు వందలు కావాలి, ప్రతి నెల రెండు వేల ఐదు వందలు కావాలనేసి లేడీస్ కోసం మహాలక్ష్మి పథకం పెట్టారు కదా, సో అదనమాట. నెక్స్ట్ ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్, గ్యాస్ సిలిండర్ దగ్గర ఐదు వందల రూపాయలు దానికోసం ఆ స్కీమ్ కోసం ఆ బాక్స్లో టిక్ కొట్టండి. కొట్టిన తర్వాత నెక్స్ట్ గ్యాస్ కనెక్షన్ నెంబర్, మీ దగ్గర గ్యాస్ కనెక్షన్ నెంబర్ ఉంటుంది, ఆ బుక్ ఉంటుంది కదా గ్యాస్ కనెక్షన్ బుక్, బుక్ మీద నెంబర్ ఉంది కదా, అది గ్యాస్ కనెక్షన్ నెంబర్ అనమాట. సో ఆ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. తర్వాత సరఫరా చేస్తున్న కంపెనీ పేరు అంటే ఎవరు, హెచ్పి గ్యాస్, భారత్ గ్యాస్ అని ఉంటుంది కదా, సో ఆ పేరు అనమాట. నెక్స్ట్ సంవత్సరానికి ఎన్ని వినియోగిస్తున్నారు అంటే మీరు ఎన్ని సిలిండర్లు అయితే వినియోగిస్తున్నారో దీంట్లో రాయాలి. ఇవన్నీ ఊరికే అడగట్లేదు, చాలా ఉంటుంది దీంట్లో. ఎందుకంటే మీరు ఎన్ని గ్యాస్ ఉపయోగిస్తున్నారు అంటే దాన్ని బట్టి మీరు ఎంత వాడుతున్నారు, మీ ఫ్యామిలీ ఎంతమంది, ఇవన్నీ తెలుస్తాయి అనమాట. సో దాన్ని బట్టి కూడా ఇవన్నీ ఉంటాయి. సో అది జాగ్రత్తగా ఫిలప్ చేయండి, కరెక్ట్గా ఎన్ని వాడుతున్నారో అవన్నీ ఫిలప్ చేయండి. సెకండ్ రైతు భరోసా పథకం. సో ఇది ఏంటంటే రైతులకు ప్రతి ఏటా ఎకరానికి పదిహేను వేలు వేస్తారన్నమాట మన అకౌంట్లో. రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పదిహేను వేలు వేస్తారు. సో దాంట్లో ఒకటి రైతు, రెండు కౌలు రైతు. రైతు అంటే మనం చేసుకుంటూ ఉంటాం కదా, పొలం పనులు చేసుకుంటూ ఉంటాం కదా, అది. కౌలు రైతు అంటే వేరే వాళ్ళ పొలం తీసుకుని మనం కౌలు చేస్తాం కదా, ఆ రైతు అనమాట. సో అందుకే మీరు రైతు అయితే రైతు, కౌలు రైతు కౌలు రైతు. అంటే ఓన్గా పొలం ఉన్నా చేసుకుంటారు, కొంతమంది కౌలు తీసుకుని కూడా చేస్తారనమాట. సో రైతు ఓన్గా చేసుకున్నాడు అనుకో అది రైతు, అదే కౌలు తీసుకుని చేసుకున్నాడు అనుకో కౌలు రైతు అనమాట. సో మీరు ఏది ఉంటో అక్కడ క్లిక్ చేయండి. తర్వాత పట్టాదారు పాసు పుస్తకం నెంబరు అంటే ఏంటి, మీరు కౌలు తీసుకున్నారు, సో మీకు ఒక పాస్బుక్ ఉంటుంది, సో దాంట్లో నెంబర్స్ ఉంటాయి, సో ఆ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. మీది ఓన్ అనుకో దానికి పాస్బుక్ ఉంటుంది, ఆ నెంబర్స్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఓకే. తర్వాత సాగు చేస్తున్న భూమి వివరాలు, సర్వే నెంబరు, విస్తీర్ణం. అయితే మీరు ఏదైతే పొలం చేస్తున్నారో ఆ పొలంకి సర్వే నెంబర్ ఉంటుంది, దానికి అదే ఎన్నో ఎకరాలు ఉంటుంది కదా, ఇన్ని ఎకరాలు ఇన్ని కుంచాలు అని ఉంటాయి కదా, సో అది ఇక్కడ మెన్షన్ చేయాలన్నమాట. తర్వాత వ్యవసాయ కూలీలకు ఏటా పన్నెండు వేలు అంటే వీళ్ళ రైతు భరోసాలో ఈ రెండు వస్తాయన్నమాట. వ్యవసాయం చేసిన వాళ్ళకి, రెండోది వ్యవసాయ కూలీలకు ఏటా పన్నెండు వేలు. వ్యవసాయంలో కొంతమంది కూలీలను తీసుకొస్తారు కదా, అంటే ఊడు పూడ్చినప్పుడు కొంతమంది కూలీని తీసుకొచ్చి వాళ్ళు పని చేయించుకుంటారు కదా, వాళ్ళు కూడా పొలం పని చేస్తూ ఉంటారు. అంటే పొలం ఉన్న రైతు వేరా, పొలం కౌలు తీసుకున్న రైతు వేరా, ఆ పొలాల్లో పనిచేసిన కూలీలు వేరే అనమాట. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. రైతుకి కౌలు రైతుకి ఒక అమౌంట్, సో దాని దగ్గర పనిచేసిన కూలీలకి ఒక అమౌంట్ అనమాట. సో వాళ్ళ కోసం అయితే సంవత్సరానికి సో పన్నెండు వేలు అయితే వేస్తారనమాట. ఉపాధి హామీ కార్డు నెంబర్ అనమాట. సో వాళ్ళ దగ్గర ఉపాధి హామీ కార్డు నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ అయితే ఇక్కడ రాయండి. థర్డ్ గృహజ్యోతి పథకం. సో ఇది ఏంటంటే కుటుంబానికి ప్రతి నెల రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్, అంటే రెండు వందల యూనిట్లు ప్రతి నెల మనకి కట్ చేసేస్తారు. సో మీరు ఈ రెండు వందల కన్నా ఎక్కువ వాడితే మిగతా రెండు వందల కన్నా ఎక్కువ వాడతారు కదా, సో దాన్ని వీళ్ళు కన్సిడర్ చేసి వా దానికి మాత్రం బిల్లు ఇస్తారు, మిగతా అంతా ఫ్రీ అనమాట. సో ఇది కూడా కావాలంటే మీ నెలసరి గృహ విద్యుత్ వినియోగం, అదే మీరు ప్రతి నెల ఎంత వాడుతుందో తెలుసుకోవాలి. దాన్ని బట్టి కూడా దీంట్లో ఇంకో ట్విస్ట్ ఉంది. దాన్ని బట్టి కూడా మీరు అసలు ఎంత వాడుతున్నారు, మీ దగ్గర ఎక్కువ యూనిట్లు కావడానికి కారణం ఏంటి, ఎక్కువ యూనిట్స్ కారణం ఎక్కువ యూనిట్లు అవుతున్నాయి అనుకో, దానికి కారణం ఏంటి, fridge, T V, washing machine, geyser ఇవన్నీ ఉన్నట్టు. సో ఇవన్నీ ఉంటే మీకు రేషన్ కార్డు రాదు. ఇంకా చాలా ఉంటారన్నమాట. ఇవన్నీ ఏంటంటే ఈ ఫామ్స్ మన డీటెయిల్స్ అన్నీ వాళ్ళకి చెప్తాం అనమాట. ఇప్పుడు వాళ్ళకి చెప్పి మన డీటెయిల్స్ అన్నీ వాళ్ళకి ఇస్తున్నట్టు. సో ఇంకా క్లియర్ తెలిస్తే చూడండి, ఇవన్నీ తెలిస్తే చాలు. ఈ ఫామ్ ఇస్తే ఆటోమేటిక్గా వాళ్ళకి రేషన్ కార్డు ఇవ్వాలా ఇవ్వకూడదా మొత్తం తెలిసిపోద్ది దీంట్లో. సో దానికోసం అయితే వినియోగం ఏంటని చూసుకుని జీరో టు హండ్రెడ్ యూనిట్లు అయితే ఒక బాక్స్ దగ్గర టిక్ కొట్టండి. రెండోది హండ్రెడ్ టు హండ్రెడ్ యూనిట్ల దగ్గర ఇంకో బాక్స్ దగ్గర క్లిక్ చేసేయండి, అదే టిక్ కొట్టండి. టూ హండ్రెడ్ నుంచి ఇంకా పైకి వస్తే మాత్రం అక్కడ టిక్ కొట్టండి. రెండు వందల యూనిట్లు కానీ పైకి వచ్చింది అనుకో, మీ దగ్గర ఏయో ఎలక్ట్రానిక్స్ పెద్ద పెద్ద వస్తువులు ఉన్నట్టే, అంటే మీరు లేని వాళ్ళు కాదు, కొంచెం డబ్బు ఉన్న వాళ్ళే. సో అలాంటి వాళ్ళకి ఇలా ఫిల్టర్ చేసి చాలా వరకు అయితే ఉంటుంది. సో ఇది గుర్తుపెట్టుకుని మీరు టిక్ అయితే కొట్టండి. నెక్స్ట్ గృహ వినియోగ విద్యుత్ మీటర్ కనెక్షన్ సంఖ్య. మీ దగ్గర ఉన్న మీటర్ ఉంటుంది కదా, దాని దగ్గర ఒక నెంబర్ ఉంటుంది, పక్కన రాస్తారు. ఆ నెంబర్ తీసుకొచ్చి ఇక్కడ రాసేయండి. ఫోర్త్ చేయూత పథకం. చేయూత పథకం అనమాట. సో ఇది ఏంటంటే వికలాంగులు ఉంటారు కదా, అంటే డెఫ్ అండ్ డమ్, మళ్ళీ ఇంకోటి చెవి మూగ, ఇంకా వికలాంగులు పోలియో ఇవన్నీ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, అవందరు కలిపి చేయూత పథకం అనమాట. అంటే పెన్షన్ టైపు. చేయూత పథకం కింద నెలకి నాలుగు వేలు మరియు దివ్యాంగుల పింఛను రూ ఆరు వేలు పొందేందుకు ఈ క్రింది వివరాలను తెలపండి. చేయూత పథకం నెలకు ఆరు వేలు కాకుండా దివ్యాంగులకి ఆల్రెడీ ఆరు వేలు పెన్షన్ వస్తుందంట. ఇవన్నీ కలిపి పదివేలు అనమాట. సో దానికోసం కింద ఫిలప్ చేయాలి. సో అది ఎలా ఫిలప్ చేయాలంటే ఫస్ట్ దివ్యాంగులు అని చెప్పేసి సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ సదరం సర్టిఫికేట్ నెంబర్. సదరం సర్టిఫికేట్ అంటే మీరు వికలాంగులు ఉన్నప్పుడు మీకు సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్ వల్లే మీ గవర్నమెంట్ జాబ్ గట్రా అప్లై చేసినప్పుడు మీకు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కింద జాబ్లు వస్తాయన్నమాట. సో దాని మీద ఒక నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఎంటర్ చేయండి. నెక్స్ట్ వృద్ధాప్యం కానీ, గీతా కార్మికులు కానీ, డయాలసిస్ బాధితులు కానీ, బీడీ కార్మికులు కానీ, ఒంటరి మహిళ జీవన భృతి కానీ, వితాంతు కానీ, చేనేత కార్మికులు కానీ, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు కానీ, ఫైలేరియా బాధితులు కానీ, బీడీ టేకేదారు జీవన భృతి కానీ. సో వీళ్ళందరిలో ఈ కింద ఇచ్చిన వాటిల్లో మీరు ఏ వికలాంగులో దాన్ని టిక్ క్లిక్ టిక్ చేయండి. ఫిఫ్త్ ఇందిరమ్మ ఇండ్ల పథకం. ఇందిరమ్మ ఇండ్ల పథకం గట్రా రావాలంటే మనకి తెల్ల రేషన్ కార్డు ఉండాలి. సో ఆ రేషన్ కార్డు కోసం తర్వాత వీడియోలు చెప్దాం. సో ఇప్పుడు దీన్ని ఎలా ఫిలప్ చేయాలో తెలుసుకుందాం. ఇల్లు లేని వాళ్ళకి అర్హులైన కుటుంబానికి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం. ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక సాయం, ఇల్లు స్థలం ఇచ్చి కాదు, ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక సాయం. ఆర్థిక సాయం అంటే మనీ, అంటే ఫైవ్ ల్యాక్స్ అలాగనమాట.
లేదు కొంతమంది ఏమంటున్నారంటే ఇల్లు స్థలం ఇచ్చి దానికి కొంచెం అమౌంట్ ఇస్తారంటున్నారు. కానీ నా దృష్టిలో ఏంటంటే ఇంటి నిర్మాణానికి అంటే ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక సాయం చేస్తారు, అంటే అమౌంట్ అని నేను అనుకుంటున్నాను. సో ఇక్కడైతే టిక్ చేసిండి, అందుకే మనకు కావాలి కాబట్టి అక్కడ టిక్ చేసేయండి. నెక్స్ట్ అమరవీరులు మరియు ఉద్యమకారులు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం. అంటే ఏంటి, తెలంగాణ రాకముందు చాలామంది దానికోసం పోరాడారు, వాళ్ళు కొంతమంది చనిపోయారు. చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి రెండు వందల యాభై చదరపు గజాలు ఇస్తారన్నమాట. అంటే మీ ఇంట్లో అన్నీ కానీ తమ్ముడు కానీ ఎవరైనా సరే, మీ నాన్న కానీ లేకపోతే మీ హస్బెండ్ కానీ ఎవరు చనిపోయినా వాళ్ళకి ఇస్తారన్నమాట. సో అక్కడ కింద అమరవీరుల కుటుంబం టిక్ చేయండి, అంటే అమరవీరుల కుటుంబం అయితే మీరు టిక్ చేయండి. అమరవీరుల పేరు, ఎవరైతే చనిపోయారో వాళ్ళ పేరు. తర్వాత అమరులైన సంవత్సరం, ఎప్పుడైతే చనిపోయారో వాళ్ళ ఇయర్, ఏ సంవత్సరం చనిపోయారో ఆ సంవత్సరం రాయండి, ఇయర్. ఎఫ్ఐఆర్ నెంబరు, ఎందుకంటే అమరవీరులు చేసినప్పుడు కంపల్సరీ ఎఫ్ఐఆర్ నెంబర్ ఒకటి ఉంటుంది. ఎందుకంటే అప్పుడు కేసులు గట్రా పెట్టినప్పుడు పెడతా ఉంటారు కదా పోలీస్ స్టేషన్లో, ఆ నెంబర్ తీసుకొచ్చి ఇక్కడ ఎంటర్ చేయండి. నెక్స్ట్ డెత్ సర్టిఫికేట్ నెంబరు, మీకు ఆల్రెడీ చనిపోయినందుకు ఒక డెత్ సర్టిఫికేట్ ఇస్తారు, డెత్ సర్టిఫికేట్ ఇస్తారు. సో ఆ డెత్ సర్టిఫికేట్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా, అవునైతే అవును, కాదైతే కాదు. పాల్గొంటేనే అవునని చెప్పండి, లేదంటే మాత్రం లేదని చెప్పండి. ఎందుకంటే దానికి సంబంధించి కూడా కొన్ని డీటెయిల్స్ ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. అదేంటంటే అయినచో ఎఫ్ఐఆర్ నెంబర్ మరియు సంవత్సరం. అప్పుడు నువ్వు అమరవీరులు అయినప్పుడు చాలామందిని జైల్లో పెడతారు కదా, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ రాస్తారు కదా, సో ఆ ఎఫ్ఐఆర్ నెంబరు అండ్ ఏ ఇయర్లో జరిగిందో ఆ ఇయర్ ఇక్కడ రాయాలి. నెక్స్ట్ ఒకవేళ జైలుకి వెళ్ళారనుకో దాని డీటెయిల్స్, అంటే జైలు ఎఫ్ఐఆర్ రాశారంటే ఆల్రెడీ జైలు ఉంటుంది కదా, పేరు, ఆ జైలు పేరు. నెక్స్ట్ స్థలం అంటే చంచలగూడ అవన్నీ ఉంటాయి కదా, సో దాని పేరు. తర్వాత శిక్ష సంబంధించిన వివరాలు, మీకు ఏ శిక్ష వేసారో దానికి సంబంధించిన వివరాలు ఇక్కడ రాయాలి. సో ఇది మీరు తెలంగాణ కోసం పోరాడిన వాళ్ళ కోసం అయితే ఇవన్నీ తీసుకొచ్చారు. ఎందుకంటే ఇలా ఇలా పోరాడడం వల్ల కదా ఇవన్నీ బయటకు వచ్చింది, తెలంగాణ రావడం ఇవన్నీ. సో అందుకే ఇవన్నీ పథకాలు అన్నమాట, వాళ్ళకి ఇంకా బెనిఫిట్స్ అనమాట. నెక్స్ట్ సో ఇక్కడ జాగ్రత్తగా వినండి, జతపరచవలసిన పత్రాలు అంటే దీనికి అడ్రస్ ప్రూఫ్ ఏం ఇవ్వాలి అంటే తెలంగాణ స్టేట్లో ఉన్నట్లు ఇవ్వాలన్నమాట. సో చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, తెల్ల రేషన్ కార్డు లేదు, రాకపోతే ఏం ఇవ్వాలి అంటున్నారు. అదే దీనికోసం ఆల్రెడీ రేవంత్ రెడ్డి సార్ని అడిగిన తర్వాత ఆయన చెప్పింది ఏంటంటే రేషన్ కార్డుకి అవసరం లేదు, కానీ దాని ప్రూఫ్ తగ్గట్టుగా మీరు ఆధార్ కార్డు ఇచ్చినా ఓటర్ ఐడి ఇచ్చుకున్నా మీరు ప్రూఫ్ సబ్మిట్ చేసుకోవచ్చు. రేషన్ కార్డు లేదు, చాలామందికి అయితే లేవు. సో అందుకు ఇదైతే క్లియర్ అయింది. మీకు ఓన్లీ ఆధార్ కార్డు పెట్టుకున్నా పర్లేదు, ఆధార్ కార్డుతో పాటు ఇంకా ఒక రెండు మూడు జమ చేసినా పర్లేదు, ఓకేనా. సో ఇక్కడే ఈ కిందకి వెళ్తే సంతకం, వేలిముద్ర, పేరు, తేదీ అని ఉంది. సో ఇక్కడ పేరు, మీ పూర్తి పేరు ఇక్కడ రాయండి, మీ ఇంటి పేరుతో సహా పూర్తి పేరు ఇక్కడ రాయండి. ఓన్లీ పేరు కాదు, పూర్తి పేరు రాయండి. తర్వాత తేదీ, మీరు ఎప్పుడైతే ఈ ఫామ్ని అక్కడ ఎప్పుడు సబ్మిట్ చేస్తున్నారో ఆ రోజు తే తేదీ వేయండి, అంటే డేటు. అంటే ఈరోజు ఫిలప్ చేసి ఈరోజు డేట్ వేయొద్దు, డేట్ అలా ఉంచేయండి. అక్కడికి వెళ్ళిన తర్వాత డేట్ వేసుకుని పేరు రాసుకుని సంతకం ఉంది కదా, వేలిముద్ర సంతకం ఇక్కడ పెట్టుకోండి, అంతే. నెక్స్ట్ ఇది బాగా చూడండి, ఇది ప్రజాపాలన దరఖాస్తు రసీదు. సో దీన్ని చాలామంది ఫిలప్ చేస్తున్నారు, దీన్ని అయితే ఫిలప్ చేయొద్దు. ఇది వాళ్ళు చేసి మీకు ఈ రిసిప్ట్ మీకు ఇస్తారన్నమాట. సో ఈ దరఖాస్తుని మీరు జాగ్రత్తగా దాచుకోవాలి, ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ వెరిఫికేషన్ వచ్చినప్పుడు ఇది చూపించాలన్నమాట. సో అందుకే ఇది వాళ్ళు తీసుకుని వాళ్ళు సైన్ చేసి వే స్టాంప్ వేసి ఇది మీకు ఇస్తారు. సో దీన్ని అయితే ఫిలప్ చేయొద్దు, అప్లికేషన్ ఫామ్ ఇలా ఫిలప్ చేయాలన్నమాట. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మహాలక్ష్మి పథకం. ఇప్పుడు మా ఇంట్లో ఐదుగురు లేడీస్ ఉన్నారు, అంటే మా చెల్లి, ఇంకో చెల్లి, ఇంకో అక్క, ఇంకో చెల్లి, ఐదుగురు ఉన్నారు. సో ఐదుగురు ఉన్నప్పుడు వాళ్ళకి అందులో ఒక్కరికే వస్తుంది అన్నమాట మహాలక్ష్మి పథకం, విడివిడిగా ఎవరికి రాదు, ఇంటికి ఒకటే మహాలక్ష్మి పథకం. అయితే ఇందులో ఇంకో ఐదు హామీలు ఉన్నాయి కదా, అందులో నాకు అంటే నేను ఒక వ్యవసాయకారుని అనుకో సపోజు, సో రైతు బంధు మేము పెట్టుకోవచ్చు. ఇప్పుడు మా డాడీ ఉన్నాడు, మా డాడీకి వ్యవసాయం అనుకో, సో రైతు బంధు పెట్టుకోవచ్చు. సో మీ ఇంట్లో మా ఇంట్లో ఒక అమ్మాయి ఉంది, ఐదుగురు అమ్మాయిలు ఉన్నారు, ఐదులో ఒక అమ్మాయికి మహాలక్ష్మి పెట్టుకోవచ్చు. అలాగా ఐదు స్కీములు డిఫరెంట్ డిఫరెంట్ అదే విడివిడిగా పెట్టుకోవచ్చు. కానీ ఒకే స్కీమ్ని అంటే మహాలక్ష్మి పథకంని ఐదుగురు ఆడవాళ్ళు ఉన్నారు కదా, ఐదుగురికి మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఐదు వందలు, రెండు వేల రెండు వేల ఐదు వందలు వేసుకుంటే ఐదు వేలు, ఐదు వేలు, పన్నెండు వేల ఐదు వందలు నెల వచ్చి మీకు వచ్చేస్తుంది. సో అలా కాదనమాట, ఒకటే వస్తుంది, ఒక్క స్కీము ఇంట్లో ఒకరికి ఉంటుంది. ఇంకో నాలుగు స్కీములు మీరు ఎలిజిబిలిటీ అయితే మీకు ఇవ్వచ్చు. వికలాంగులు అయితే మీ ఇంట్లో ఎవరైనా వికలాంగులు ఉంటే వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఐదు స్కీములు డిఫరెంట్ డిఫరెంట్గా ఇంట్లో పెట్టుకోవచ్చు, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. కానీ ఒక్క స్కీమ్ మాత్రం ఒకరికే వస్తుంది, ఐదు లేడీస్ ఉంటే ఐదుగురికి రాదు. ఓకే, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ తెల్ల రేషన్ కార్డు. తెల్ల రేషన్ కార్డు లేకపోతే అప్లై చేయలేము, వేస్ట్, టైం వేస్ట్ అప్లై చేసిన చాలామంది అంటున్నారు. అదేం ఉండదు, రేషన్ కార్డులు ఎప్పుడో ఎయిటీ ఎయిటీ పర్సెంట్ ఎంతమందో ఉన్నాయి అన్నీ పక్కన పెట్టేశారు. సో అవన్నీ తీసేసి మళ్ళీ కొత్తగా రేషన్ కార్డు కోసం ఈరోజు అప్లికేషన్ ఫామ్ కూడా రిలీజ్ చేశారు. సో ఆ ఫామ్ ఎలా ఫిలప్ చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, అది ఎలా ఫిలప్ చేయాలో, ఎలా ఎక్కడ ఇవ్వాలో అన్నీ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. కానీ ఈ తెల్ల రేషన్ కార్డు లేకపోయినా మీరు ఆధార్ కార్డు పెట్టుకుని, అంటే ఇక్కడ అదే టీఎస్లో ఉన్న అడ్రస్ ఆధార్ కార్డు పెట్టుకుని మీరు దీన్ని అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ రేషన్ కార్డు ప్రాబ్లం ఉండదు, ఇది కూడా ప్రాబ్లం ఉండదు. అయితే వేరే వేరే స్టేట్ నుంచి వస్తారు కదా, అంటే వేరే స్టేట్ నుంచి వచ్చి తెలంగాణ సెటిల్ అయ్యి ఆధార్ కార్డు, వాటర్ కార్డు ఇవన్నీ తీసుకుని గ్యాస్ బిల్లు, ఎలక్ట్రిసిటీ బిల్లు, ఈ నాలుగు ఉన్నాయి. కానీ నేను ఈ వీటికి ఎలిజిబుల్ అని చాలామంది అడుగుతున్నారు. సో దానికోసం కూడా వీళ్ళు అలా డిస్కస్ చేస్తున్నారు, దానికోసం కూడా ఇంకో టూ త్రీ డేస్ చెప్తారు. కానీ అప్పట్లోగా మీరైతే అప్లై చేసుకోండి. వేరే స్టేట్ నుంచి వచ్చినా ఏమొచ్చినా మీరైతే అప్లై చేయండి. ఈ ఫామ్ అన్నది ఎలాంటిదంటే మొత్తం మన డీటెయిల్స్ అన్నీ తెలిసిపోతాయి వాళ్ళకి. ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేశారు, ఎన్ని రోజులు ఉన్నారు మొత్తం తెలిసిపోద్ది అనమాట. తెలిసిపోయిన తర్వాత దీన్ని ఫిల్టర్ చేసి అప్పుడు మీకు దీన్ని ఎలిజిబిలిటీ ఇస్తారనమాట. అప్పుడు దాకా మీకు రావు. సో మీరైతే అప్లై చేయండి. అప్పుడు వస్తే వస్తుంది, లేకపోతే లేదు. అవన్నీ చేసిన తర్వాత మీరు ఎలిజిబిలిటీ అయితే అప్పుడు ఇస్తారు. నెక్స్ట్ చాలామంది ఏమంటారంటే ఇది అప్లై చేసిన తర్వాత డబ్బులు ఎక్కడ పడతాయి, ఈ ఫామ్లో బ్యాంక్ అకౌంట్ ఎక్కడ ఇచ్చారు, బ్యాంక్ అకౌంట్ లేకుండా డబ్బులు ఎక్కడ పడతాయి అని చెప్పి చాలామంది అంటున్నారు. ఇది బ్యాంక్ అకౌంట్ ఇవ్వడానికి మనం లాటరీ గెలుచుకున్నామా? లాటరీ గెలుచుకుంటే అప్పుడు మనం బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇస్తే వాళ్ళు మన దాంట్లో వేస్తారు. ఒక లోన్ తీసుకుంటే ఆ లోన్లో మన బ్యాంక్ అకౌంట్ ఇస్తే వాళ్ళు మనకి మన బ్యాంక్ అకౌంట్లో మనీ వేస్తారు. ఇదేంటి మనకి అంటే ఏంటి, ఇది జీవితాంతం ఉండే టైప్ అనమాట. ఇవన్నీ మనకి గవర్నమెంట్ సంబంధించింది కాబట్టి ఇవన్నీ ఫిల్టర్ చేయాలి. అంటే ఇవన్నీ చెక్ చేసి అప్పుడు పెద్ద రేషన్ కార్డులు ఉన్న వాళ్ళని కట్ చేసేయడం, కార్లు అంటే ఓన్ ప్లేట్ ఉన్న వాళ్ళని తీసేయడం, మళ్ళీ ఇంట్లో టీవీ, ఫ్రిడ్జు ఏమున్నా సరే వాళ్ళకి రేషన్ కార్డు రాదు. ఇవన్నీ చేసి ఫిల్టర్ చేసి అప్పుడు వాళ్ళు బాగా లేని వాళ్ళు, అంటే ఎవరైతే ఇలాంటి పెద్ద పెద్ద లేకుండా ఉంటారో వాళ్ళకే మాత్రమే ఇవన్నీ వస్తాయన్నమాట. సో అందుకే ఈ ఫిల్టరేషన్ జరుగుతుంది. ఇవన్నీ అయిపోయిన తర్వాత మీకు అర్థమవుతుంది. కొంచెం ఓపిక పడితే ఇవన్నీ రిజల్ట్స్ వస్తుంది. మొన్నగా తీశారు కాబట్టి కొన్ని రోజులు ఓపిక పట్టండి. అండ్ డేటు కూడా చాలామంది పది రోజులు ఇచ్చే టైము ఎలా సరిపోద్ది అని అనుకుంటారు. ఒకవేళ పది రోజుల తర్వాత కూడా ఎక్స్టెండ్ చేస్తారు. అవి అవ్వకపోతే వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, మళ్ళీ ఎక్స్టెండ్ చేస్తారు కొన్ని రోజులు, మళ్ళీ ఇచ్చుకోవచ్చు అనమాట. సో ఈరోజు ప్రజాపాలన ఎలా ఫిలప్ చేయాలో తెలుసుకున్నాం, దానికోసం డీటెయిల్ తెలుసుకున్నాం. అండ్ ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ వీడియోలో ఈరోజు అప్లికేషన్ ఫామ్ అయితే వచ్చింది. న్యూ కొత్తగా రేషన్ కార్డుల కోసం అయితే అప్లికేషన్ ఫామ్ వచ్చింది. సో అప్లికేషన్ ఫామ్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలో నెక్స్ట్ వీడియో చూడండి. Thank you.